Tula Rasi వారికి జీవితంలోని నిజమైన అందం సమతుల్యతలోనే ఉంది. మరియు ఎప్పుడైతే ఈ సమతుల్యత దెబ్బతింటుందో అప్పుడే ఆత్మ అత్యధికంగా ప్రశ్నలు వేస్తుంది. 2225 సంవత్సరం చివరి 15 రోజులు Tula Rasi వారికి ఇటువంటి ఆత్మ సంవాద సమయాన్ని తీసుకువచ్చాయి. Tula Rasi న్యాయం, సౌందర్యం మరియు సంబంధాలకు కారకమైనడు రాబోయే రోజుల్లో ఒక విషయాన్ని అర్థం చేసుకోబోతోంది. ప్రతి రాజీ శాంతిని ఇవ్వదు మరియు ప్రతి ఘర్షణ అశాంతిని కలిగించదు. ఇతరులను సంతృప్తిపరిచే క్రమంలో మిమ్మల్ని మీరు మర్చిపోవడమే అతిపెద్ద అసమతుల్యత అని గ్రహాల స్థితి మీకు నేర్పించబోతోంది. డిసెంబర్ 15 నుండి డిసెంబర్ 31 వరకు ఉన్న ఈ సమయం మీ సంబంధాలు, నిర్ణయాలు మరియు భావోద్వేగ స్పష్టతను పరీక్షిస్తుంది. ఈ వీడియోలో Tula Rasi వారికి ఈ చివరి రోజులు ఏ దిశగా సంకేతాలు ఇస్తున్నాయి మరియు మీరు మీ జీవితంలో సమతుల్యతను తిరిగి ఎలా స్థాపించుకోవచ్చో మనం వివరంగా తెలుసుకుందాం. అన్నింటికంటే ముందు మీ లగ్నంపై దృష్టి పెట్టండి. డిసెంబర్ 15న చంద్రుడు మీ లగ్నంలోనే ఉంటారు.
దీనర్థం ఈ పక్షం ప్రారంభం
నేను, నాది మరియు నా మీద అనే ఫోకస్తో మొదలవుతుంది. మీరు సెల్ఫ్ కాన్షియస్గా ఉంటారు. కానీ అసలైన ఆట డిసెంబర్ 16వ తేదీ నుండి ప్రారంభమవుతుంది. సూర్యదేవుడు వృశ్చిక రాశిని వదిలి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. తులా లగ్నానికి ధనుసు రాశి మూడవ ఇంట్లో వస్తుంది. మూడవ ఇల్లు అంటే ఏమిటి? ఇది మీ పరాక్రమ స్థానం. ఇది మీ తమ్ముళ్ళు చెల్లెల స్థానం. ఇది మీ కమ్యూనికేషన్, మార్కెటింగ్ మరియు చిన్న ప్రయాణాల స్థానం. సూర్యుడు ఇక్కడికి రావడం అంటే మీలో ఒక అద్భుతమైన శక్తి రావడం. మీరు మౌనంగా కూర్చోరు. మీరు మీ మాటను కుండబద్దలు కొట్టినట్లు చెబుతారు. ఆ తర్వాత డిసెంబర్ 20న మీ రాశి అధిపతి శుక్రుడు కూడా సూర్యుని వెనకే ఇదే మూడవ ఇంట్లోకి వస్తారు. ఆలోచించండి, సూర్యుడు మరియు శుక్రుడు ఇద్దరూ కలిసి ఉన్నారు. దీని ప్రభావం వల్ల మీ మాటల్లో ఒక ఆకర్షణ వస్తుంది. కానీ అదే సమయంలో కొంచెం అహంకారం కూడా రావచ్చు. ఇక చివరగా డిసెంబర్ 29వ తేదీ బుధుడు కూడా ఇక్కడికే వస్తారు. అంటే సంవత్సరం చివరి రోజుల్లో మూడవ ఇంట్లో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది.
దీని సూటి సంకేతం
ప్రయాణం, మీటింగ్, ప్లానింగ్ మరియు అమలు, ఎగ్జిక్యూషన్. కానీ మిత్రులారా, అంతా మంచే కాదు. చంద్రుని గోచారం ఏం చెప్తుందంటే డిసెంబర్ 17 నుండి 19 మధ్య కొన్ని గ్రహాలు పగ తీర్చుకునే మూడ్లో ఉన్నాయి. మరియు డిసెంబర్ 23 నుండి 25 మధ్య మీ మనస్సు బాధలో ఉంటుంది. కాబట్టి ఈ పీరియడ్ ఒక రోలర్ కోస్టర్ లాంటిది. పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది. కానీ సీట్ బెల్ట్ కట్టుకోండి. మనం ఇప్పుడు ప్రతి ఒక్క రోజును వివరంగా డీకోడ్ చేయబోతున్నాం. డిసెంబర్ 17 నుండి ప్రారంభిద్దాం. మీరు విద్యార్థి అయితే లేదా ఎవరినైనా ప్రేమిస్తున్నట్లయితే ఈ రోజు మీకు బంగారానికి తావి అబ్బినట్లు ఉంటుంది. చంద్రుడు మొదట Tula Rasi లో ఉంటారు. రాత్రి 10 గంటలకు వృశ్చికంలోకి వెళ్తారు. చంద్రుడు లగ్నంలో ఉన్నప్పుడు వ్యక్తి తన లుక్ మరియు ఇంప్రెషన్ పట్ల చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఈ రోజు మీరు అందంగా కనిపిస్తారు, మంచి అనుభూతిని పొందుతారు. విద్యార్థుల మనసు చదువుపై లగ్నమవుతుంది. ఎవరైతే షేర్ మార్కెట్ నేర్చుకోవాలనుకుంటున్నారో వారికి డిసెంబర్ 15 మరియు 16 చాలా మంచి రోజులు. మార్కెట్ను గమనించండి, ప్యాటర్న్ను అర్థం చేసుకోండి. డిసెంబర్ 16వ తేదీన సూర్యుని రాశి పరివర్తన జరుగుతోంది. ఆయన మూడవ ఇంట్లోకి వస్తున్నారు. ఈ రోజు నుండి మీలోని భయం తొలగిపోతున్నట్లు మీరు గమనిస్తారు. మీరు సేల్స్, మార్కెటింగ్ లేదా రైటింగ్ ఫీల్డ్లో ఉంటే ఈ రోజు నుండి మీ గోల్డెన్ పీరియడ్ మొదలవుతుంది. కానీ ఇప్పుడు శ్రద్ధగా వినండి. పెన్ మరియు పేపర్ తీసుకోండి. డిసెంబర్ 17, 18 మరియు 19 ఈ 3 రోజులను రెడ్ అలర్ట్గా మార్చేసుకోండి. చార్ట్లో స్పష్టంగా రాసుంది. వార్నింగ్, హెల్త్, ఆరోగ్యం, డెప్ట్, అప్పు. డిసెంబర్ 17వ తేదీన ప్రదోషం ఉంది. ఈ రోజు మీరు ఎవరి దగ్గరైనా డబ్బు అప్పు తీసుకుంటే అది తీర్చడం కష్టమవుతుంది. ఆఫీస్లో ఎవరితోనైనా డట్టిగా మాట్లాడితే ఆ మాట పెద్దదై మీకు వ్యతిరేకంగా కుట్రగా మారవచ్చు. ఆరోగ్యం విషయంలో పొట్ట మరియు కళ్ళను జాగ్రత్తగా చూసుకోండి. డిసెంబర్ 8వ తేదీన పరిస్థితి ఇంకా సున్నితంగా మారవచ్చు. ఎందుకంటే మధ్యాహ్నం 3:30 కపట యోగం ఏర్పడుతుంది. కపటం అంటే మోసం. చంద్రుడు మరియు బుధుడి మధ్య సమన్వయం దెబ్బతిన్నప్పుడు లేదా ఏదైనా ప్రతికూల దృష్టి పడినప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. ఈరోజు ఎదుటి వ్యక్తి మీ స్నేహితుడిలా అనిపిస్తాడు. కానీ బహుశా అతను మీతో అబద్ధం చెప్తుండొచ్చు. ఎవరైనా తీపి మాటలు చెప్పి తమ పని చేయించుకుంటారు. తర్వాత మిమ్మల్ని ఇరికించేస్తారు. అందుకే 18వ తేదీన ఏ డాక్యుమెంట్ పైనా చదవకుండా సంతకం చేయవద్దు. డిప్లొమసీ ఉపయోగించండి. మొహమాటం లేకుండా మాట్లాడవద్దు. డిసెంబర్ 18 ఈ వార్నింగ్ సైకిల్కు చివరి రోజు. ఇది అమావాస్య కూడా. అమావాస్య నాడు శక్తి చాలా తక్కువగా ఉంటుంది. మనిషి అలసిపోయినట్లు భావిస్తాడు. ఈరోజు కొత్త వ్యాపారం ప్రారంభించవద్దు. కానీ రాత్రి 10 గంటలకు ఒక ఆసక్తికరమైన యోగం ఏర్పడుతుంది. చంద్ర శుక్ర ఆకర్షణ యోగం. చంద్రుడు మరియు శుక్రుడి కనెక్షన్. ఇది కొంచెం ఎమోషనల్ రిలీఫ్ ఇస్తుంది. బహుశా రాత్రిపూట మీరు ఏదైనా క్రియేటివ్ పనిలో నిమగ్నం అవ్వచ్చు లేదా సంగీతం వినవచ్చు. ఇప్పుడు నేను మన సమాజానికి పునాది అయిన ఏ ఇల్లు అయితే వారు లేకుండా ఇల్లు కాదో వారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అవును, మన గృహిణులు మరియు హోమ్ మేకర్స్. మీరు Tula Rasi కి చెందిన గృహిణి అయితే ఈ 15 రోజులు మీకు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఇంటి వాతావరణం ఎలా ఉంటుందనేది చాలా వరకు గ్రహాల స్థితిపై ఆధారపడి ఉంటుంది. ముందుగా మీరు మీ క్యాలెండర్లో డిసెంబర్ 17, 18 మరియు 19 తేదీలను మార్చేసుకోండి. ఎందుకు? నేను కపటయోగం గురించి చెప్పింది గుర్తుంది కదా? ఒక హౌస్ వైఫ్ కోసం దీని ప్రభావం నేరుగా కమ్యూనికేషన్ మరియు ఇరుగు పొరుగు వారిపై పడుతుంది. ఈ 3 రోజుల్లో మీరు మీ పక్కింటి వారితో లేదా బంధువులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడవ ఇంట్లో గ్రహాల సంచారం ఉంది. బహుశా ఎవరైనా మీ దగ్గర వేరొకరి గురించి చెడుగా చెప్పవచ్చు లేదా ఏదైనా గాసిప్ ప్రారంభించవచ్చు. నా సలహా, అందులో పాల్గొనవద్దు. కపటయోగం అంటే అన్న చిన్న మాటను వక్రీకరించి చెప్పవచ్చు. దీనివల్ల అనవసరమైన గొడవలు రావచ్చు. అలాగే ఈ రోజుల్లో ఎవరైనా సేల్స్మెన్ వచ్చినా లేదా ఏదైనా స్కీమ్ చెప్పినా వెంటనే డబ్బు బయటికి తీయవద్దు. ఆర్థిక మోసం జరిగే అవకాశాలున్నాయి. దీని తర్వాత డిసెంబర్ 21 మీకు చాలా ఇష్టమైన రోజుగా ఉంటుంది. చంద్రుడు మీ నాలుగో ఇంట్లో ఉంటారు. నాలుగో ఇల్లు నేరుగా మీ ఇల్లు, వంటగది మరియు మనశ్శాంతితో ముడిపడి ఉంది. ఈ రోజు మీకు ఇంటిని అలంకరించాలనిపిస్తుంది. బహుశా మీరు వంటగదిలో ఏదైనా కొత్త వంటకం చేయవచ్చు. ఇంటి వాతావరణం చాలా ప్రశాంతంగా మరియు ఆనందంగా ఉంటుంది. మీరు మీ అమ్మగారితో మాట్లాడాలనుకున్నా లేదా వారిని కలవాలనుకున్నా 21వ తేదీ బెస్ట్.
కానీ గమనించండి, డిసెంబర్ 23, 24 మరియు 25 తేదీల్లో కొంచెం సంభాళించుకోవాలి. చంద్రుడు ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తారు మరియు చార్ట్లో స్ట్రెస్ అని రాసి ఉంది. ఒక హౌస్ వైఫ్ కోసం దీని అర్థం పనిభారం ఎక్కువ అవడం. ఈ రోజుల్లో ఇంటికి అతిథులు రావచ్చు లేదా ఇంట్లో పని మనిషి సెలవుపై వెళ్ళవచ్చు. మొత్తం పని మీ మీద పడవచ్చు. మీకు నడుము నొప్పి లేదా కాళ్ళుపి లేదా కాళ్ళ నొప్పులు రావచ్చు. అందరికీ సేవ చేస్తున్నా ఎవరూ మెచ్చుకోవటం లేదని మీకు అనిపించవచ్చు. చిరాకు కలగవచ్చు. నా సూచన, ఈ 3 రోజుల్లో సూపర్ హ్యూమన్ కావడానికి ప్రయత్నించవద్దు. సాధ్యమైనంత వరకు విశ్రాంతి తీసుకోండి మరియు కుటుంబ సభ్యుల సహాయం కోరండి. ఒక మంచి విషయం ఏమిటంటే డిసెంబర్ 20న శుక్రుడు మీ మూడవ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ సృజనాత్మకత పెరుగుతుంది. మీరు ఇంటిని చాలా బాగా మేనేజ్ చేస్తారు. మీ మాటల్లో మాధుర్యం వస్తుంది. దీనివల్ల భార్యాభర్తల మధ్య ఏదైనా పాత గొడవ ఉంటే అది తొలగిపోతుంది. కాబట్టి గృహిణులారా, 17 నుంచి 19 తేదీల్లో గాసిప్స్కు దూరంగా ఉండండి మరియు 23 నుంచి 25 తేదీల్లో మీ ఆరోగ్యాన్ని చూసుకోండి. మిగిలిన సమయం మీరు ఇంటి రాణిలా ఉంటారు.
మనం డిసెంబర్ 20లోకి ప్రవేశించగానే గాలి దిశ మారుతుంది. శుక్రదేవుడిప్పుడు ధనుసు రాశిలోకి వచ్చారు. గత 3 రోజుల టెన్షన్ ఇప్పుడు ముగిసింది. ఈ రోజు నుండి మీరు మీ తోబుట్టువులతో మంచి సమయం గడుపుతారు. మీరు రైటింగ్, పెయింటింగ్ లేదా డిజైనింగ్ చేస్తూ ఉంటే 20 మరియు 21 తేదీల్లో మీ ఐడియాలు చాలా యూనిక్గా ఉంటాయి. ఇప్పుడు మనం నెలలోని నాలుగవ వారానికి వస్తున్నాం. ఇక్కడ ఒక మిక్స్డ్ బ్యాగ్ ఉంది. కొన్ని చాలా బాగున్నాయి, కొన్ని కొంచెం భారంగా ఉన్నాయి. డిసెంబర్ 22 చాలా శుభప్రదమైన రోజు. ముందుగా ఈరోజు వినాయక చవితి, గణేశుడి రోజు. మరియు చార్ట్ ప్రకారం ఉదయం 7 గంటలకు
గజకేసరి యోగం ఏర్పడుతోంది. చంద్రుడు మరియు గురువు మధ్య సంబంధం ఏర్పడినప్పుడు దానిని గజకేసరి యోగం అంటారు. గజ అంటే ఏనుగు మరియు కేసరి అంటే సింహం. అంటే ఏనుగు వంటి బలం మరియు సింహం వంటి శక్తి. మీరు ఫైనాన్స్ సెక్టార్లో ఉన్న టీచర్ అయినా లేదా కన్సల్టెంట్ అయినా బైండిస్సవ తేదీన తీసుకున్న ఏ నిర్ణయమైనా మీకు దీర్ఘకాలిక లాభాన్నిస్తుంది. వివేకం మీకు తోడుగా ఉంటుంది. కానీ డిసెంబర్ 23 రాగానే చంద్రుడు కుంభరాశి నుండి బయలుదేరి మీనరాశి వైపు వెళ్తారు. మరియు ఇక్కడ చార్ట్లో ఒక పదం రాసి ఉంది, వార్నింగ్, స్ట్రెస్. డిసెంబర్ 23, 24 మరియు 25 ఈ 3 రోజుల్లో పనిభారం చాలా పెరిగిపోయిందని మీకు అనిపిస్తుంది. మీరు కష్టపడుతున్నా ఫలితం దక్కడం లేదని అనిపిస్తుంది. మానసిక ఆందోళన, నిద్ర రాకపోవటం లేదా భవిష్యత్తు గురించి చింత, ఈ లక్షణాలను మీరు అనుభవించవచ్చు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఇదే 3 రోజులు డిసెంబర్ 25, 26 మరియు 27 మన విద్యార్థులకు బెస్ట్ డేట్స్. మీరు అడుగుతారు, ఒత్తిడి ఉంది అంటున్నారు, మళ్ళీ బెస్ట్ అంటున్నారు, ఇదెలా అని. అర్థం చేసుకోండి. ఆరవ ఇల్లు పోటీకి సంబంధించిన ఇల్లు కూడా. విద్యార్థులు ఒత్తిడిలో ఉన్నప్పుడే వారు అత్యధిక ఏకాగ్రతతో చదువుతారు. మీరు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతుంటే ఈ ఒత్తిడి నెగటివ్ కాదు, పాజిటివ్. ఇది మిమ్మల్ని టేబుల్ కుర్చీపై కూర్చోవటానికి బలవంతం చేస్తుంది. కాబట్టి విద్యార్థులారా, ఈ రోజులను వృధా చేయవద్దు. ఇవి మీకు హై పర్ఫార్మెన్స్ రోజులు. డిసెంబర్ 27 రాత్రి 3 గంటలకు చంద్రుడు మేషరాశిలోకి వెళతారు. మరియు ఇక్కడి నుండి Tula Rasi వారి అత్యంత అద్భుతమైన సమయం ప్రారంభమవుతుంది. మిత్రులారా, ఇప్పుడు మనం సంవత్సరంలోని చివరి రోజులకు చేరుకున్నాము. మరియు శుభవార్త ఏమిటంటే Tula Rasi వారికి సంవత్సరాంతం ఒక బ్లాక్ బస్టర్ సినిమా క్లైమాక్స్ లాగా ఉంటుంది. డిసెంబర్ 28, 29 మరియు 30. మీ డైరీలో ఈ తేదీలను గ్రీన్ ఇంక్తో రాసుకోండి. చార్ట్ ప్రెడిక్షన్ ప్రకారం జాబ్ కోసం బెస్ట్ డే.
ఎలాంటి కాంబినేషన్ ఏర్పడుతోంది?
చంద్రుడు మీ ఏడవ ఇల్లు మరియు ఎనిమిదవ ఇంటి నుండి వెళ్తున్నారు. కానీ అతిపెద్ద విషయం, డిసెంబర్ 29 ఉదయం 3 గంటలకు మళ్ళీ గజకేసరి యోగం ఏర్పడుతోంది. మరియు అదే రోజు బుధుడు కూడా ధనుసు రాశిలోకి వస్తారు. దీని అర్థం గమనించండి. సూర్యుడు, శుక్రుడు మరియు బుధుడు ముగ్గురు మీ మూడవ ఇంట్లో ఉన్నారు. మీ కమ్యూనికేషన్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే, మీరు జాబ్ ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్తే మీ సెలక్షన్ దాదాపు ఖాయం. మీరు ప్రమోషన్ గురించి మీ బాస్తో మాట్లాడాలనుకుంటే 29 మరియు 30 తేదీలు బెస్ట్. మీరు వ్యాపారస్తులై ఉండి ఏదైనా డీల్ ఆగిపోయి ఉంటే ఈ రోజుల్లో అది ఫైనల్ అవుతుంది. మీ నిర్ణయాలు వేగంగా, ఖచ్చితంగా మరియు లాభదాయకంగా ఉంటాయి. మరియు చివరగా డిసెంబర్ 31, 2025 సంవత్సరం చివరి రోజు. చార్ట్ చెప్తోంది, షేర్ మార్కెట్ ఫర్దర్ ఇన్వెస్ట్, మరింత పెట్టుబడి.
అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ రోజు శుభప్రదం. ఉదయం 9:30 గంటలకు చంద్రుడు మీ తొమ్మిదవ భావంలో, అంటే భాగ్యస్థానంలో ప్రవేశిస్తారు. ఆలోచించండి, సంవత్సరం ముగుస్తోంది మరియు చంద్రుడు అదృష్ట స్థానంలో కూర్చున్నారు. ఇంతకంటే మంచి ముగింపు ఏముంటుంది? దీని అర్థం మీరు 2026లో అడుగుపెడుతున్నప్పుడు అదృష్టం మీ చేయి పట్టుకుని నడుస్తుంది. మీరు ఒక పాజిటివ్ మైండ్ సెట్, ఒక
మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం, తేదీలు చర్చించాం. పదండి, ఒకసారి త్వరగా దీన్ని సారాంశంగా చూద్దాం. తద్వారా మీరు ఏదీ మర్చిపోరు. విద్యార్థులకు నెల ప్రారంభం 15 నుంచి 16 డిసెంబర్ మరియు క్రిస్మస్ సమయం 25 నుంచి 27 డిసెంబర్ చదువుకు ఉత్తమమైనవి. పోటీలో విజయం దొరుకుతుంది. లవ్ మరియు రిలేషన్స్ కోసం 15 మరియు 17 డిసెంబర్ రొమాంటిక్గా ఉంటాయి. కానీ 20 డిసెంబర్ తర్వాత శుక్రుడు మూడో ఇంట్లోకి వచ్చినప్పుడు మీ బాండింగ్ మరియు కమ్యూనికేషన్ స్ట్రాంగ్ అవుతుంది. జాబ్ మరియు కెరీర్ వారి కోసం డిసెంబర్ 28, 29 మరియు 30 ఈ 3 రోజులు మీ కెరియర్కు జాక్పాట్ లాంటివి. వీటిని మిస్ చేసుకోవద్దు. షేర్ మార్కెట్లో 16 నుంచి 17 డిసెంబర్ కేవలం నేర్చుకోండి. కానీ 31 డిసెంబర్ నాడు మీరు ఇన్వెస్ట్ చేయవచ్చు. అతిపెద్ద జాగ్రత్త: డిసెంబర్ 17 నుంచి 17 హెల్త్, అప్పు మరియు శత్రువు. ఈ 3 రోజుల్లో లో ప్రొఫైల్ మెయింటైన్ చేయండి. ఎవరితోనూ గొడవ పడకండి. డిసెంబర్ 18వ తేదీ కపట యోగం ఉంది. కాబట్టి ఎవరినీ కళ్ళు మూసుకుని నమ్మవద్దు. మరియు డిసెంబర్ 23 నుండి 25 ఒత్తిడి నిర్వహణ, స్ట్రెస్ మేనేజ్మెంట్ అవసరం. అతిగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్ మానుకోండి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మనం చూసిన సవాళ్లకు పరిష్కారం ఏమిటి? జ్యోతిష శాస్త్రంలో ప్రతి తాళానికి ఒక చెవి ఉంటుంది.
Tula Rasi వారికి ఈ పీరియడ్ గ్రహ సంచారాన్ని బట్టి మూడు అత్యంత శక్తివంతమైన ఉపాయాలు ఇవే. ఉపాయం నంబర్ 1, శివ ఆరాధన. ఎందుకంటే డిసెంబర్ 17 నుండి 18 మధ్య చంద్రుడు చాలా బాధలో ఉన్నారు మరియు అమావాస్య కూడా ఉంది. శివుని శరణు కోరడం అతిపెద్ద రక్షా కవచం. మీరు డిసెంబర్ 17 ప్రదోషం రోజు మరియు డిసెంబర్ 19 అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళండి. శివలింగంపై నీరు మరియు పచ్చిపాలు సమర్పించండి. మనసులో ఓం నమః శివాయ అని జపించండి. ఇది మిమ్మల్ని కపటయోగం దుష్ప్రభావాల నుండి కాపాడుతుంది మరియు మానసిక శాంతిని ఇస్తుంది. ఉపాయం నంబర్ 2, గణేష పూజ. డిసెంబర్ 22వ తేదీన వినాయక చవితి. ఈ రోజు మీరు గణేశుడికి 21 గరికపోచల గుత్తులను సమర్పించండి. కెరీర్లో వచ్చే అడ్డంకులు తొలగిపోవాలని ప్రార్థించండి. ఈ పరిహారం మీ డిసెంబర్ 29 నాటి కెరీర్ బూమ్ను మరింత శక్తివంతం చేస్తుంది. ఉపాయం నంబర్ 3, సూర్య అర్ఘ్యం. ఎందుకంటే సూర్యదేవుడు బుధుడు మరియు శుక్రుడితో కలిసి మూడవ ఇంట్లో ఉన్నారు. మీరు డిసిప్లిన్, క్రమశిక్షణలో ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. రోజూ ఉదయం లేచి సూర్యదేవునికి నీరు సమర్పించండి. నీటిలో కొంచెం బెల్లం మరియు కుంకుమ కలుపుకోండి. దీనివల్ల మీ పరాక్రమం పెరుగుతుంది మరియు ఏ శత్రువు మీ ముందు నిలబడలేడు. ఈ ఉపాయాలు చాలా సాధారణంగా అనిపిస్తాయి, కానీ వీటి ప్రభావం అద్భుతంగా ఉంటుంది.
కానీ జ్యోతిష్యం మనకు ఆ టార్చ్ లైట్నిస్తుంది. దానితో మనం చీకటి దారుల్లో కూడా దెబ్బ తగలకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ 15 రోజుల ప్రయాణంలో స్ట్రెస్ వచ్చినప్పుడు గుర్తుంచుకోండి, ఇది కేవలం 2-3 రోజుల మాటే అని. మరియు అవకాశం వచ్చినప్పుడు డిసెంబర్ 28 నుండి 30 లాగా అప్పుడు మీ పూర్తి శక్తిని ఉపయోగించండి. 2025 సంవత్సరం ఈ చివరి పేజీ మీ జీవిత పుస్తకంలో అత్యంత అందమైన పేజీగా మారాలని నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. 2026లో మీరు అడుగుపెట్టినప్పుడు, మీరు ఆరోగ్యటినప్పుడు ఆరోగ్యంగా, విజయవంతంగా మరియు ప్రశాంతంగా ఉండాలి. మీకు ఈ వీడియో, ఈ డీప్ అనాలిసిస్ మరియు ఈ ప్రయత్నం నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఎందుకంటే మంచి విషయాలు పంచడం వల్ల పెరుగుతాయి. మరియు ఇప్పటి వరకు మీరు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. తద్వారా రాబోయే సంవత్సరం ఏ ముఖ్యమైన వీడియోను మీరు మిస్ అవ్వరు. మీ ఆరోగ్యాన్ని, మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. సంతోషంగా ఉండండి, సానుకూలంగా ఉండండి. త్వరలో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు హర హర మహాదేవ్.